బీఆర్ఎస్ను BJP ఎందుకు విలీనం చేసుకుంటుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రశ్నించారు. BJP స్టేట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ చెయ్యదని తెలిపారు. పదేళ్లు కేసీఆర్ను నమ్మి మోసపోయిన ప్రజలు మరోసారి కాంగ్రెస్ను నమ్మి మోసపోయారని ఈటల వ్యాఖ్యానించారు. అప్పుల నుంచి తెలంగాణ బయటపడాలంటే BJP అధికారంలోకి రావాలన్నారు. రాష్ట్రంలో ఎవరు కొత్త పార్టీ పెట్టారన్న ఈటల తెలంగాణ ఉద్యమకారులను కవిత కలవడం నేరం కాదని వెల్లడించారు. నేతల మధ్య కంచెలు నాటింది కేసీఆర్ అయితే రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నారన్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరవుతానని చెప్పారు.
భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. పదేళ్ల కాలంలో కేసీఆర్ నమ్మి ఓటేసిన కర్మాన్ని నట్టేట్ల ముంచిండ్రు. పది నెలలకే రేవంత్ రెడ్డి సర్కారు కూడా మమ్మల్ని ముంచింది, నిండా ముంచింది. ఇక లాభం లేదు, వీళ్ళకిద్దరికి ఓటు వేయద్దు, ఓటు వేయాల్సింది మాత్రం బీజేపీకి అనేటువంటి భావన స్పష్టంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతో శరవేగంగా దూసుకుపోతున్నప్పుడు ఇంత గొప్ప రాష్ట్రం తెలంగాణ వెలవెలబోతుందనేటువంటి భావనతో తెలంగాణ ప్రజలు కుమి కుమిలిపోతున్నారు. రేపు ఈ అప్పుల ఊబి నుంచి బయటపడాలంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే సాధ్యమైందనే భావన మాత్రం స్పష్టంగా కనబడతాం. రాజకీయ నాయకులు కలవడం నేరం కాదు, అది ఏ పార్టీలలో ఉండని ఏ రాజకీయాల్లో ఉండని నాయకుల మధ్య మాట్లాడుకోని ఇనుప కంచెలేసింది వాళ్ళ డాడీ. నాయకుల ఫోన్లను ట్యాపింగ్లో పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేయడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం నేరం అనేటువంటి కల్చర్ని నేర్పింది కేసీఆర్ గారు. దాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్లాడుతున్నా, నాయకుల మధ్య పలకరించుకునేటువంటి కల్చర్ ఉండాలి, సంస్కారం ఉండాలని కోరుతున్నాను.